BreakingNews చూద్దాం. దేశవ్యాప్తంగా కలకలం సృష్టించిన కోల్డ్ రిఫ్ దగ్గుమందు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. కోల్డ్ రిఫ్ దగ్గుమందు తయారు చేసిన శ్రేసన్ ఫార్మా యజమాని రంగనాథన్ అరెస్ట్ అయ్యారు. మధ్యప్రదేశ్ పోలీసులు ఈ ఉదయం చెన్నైలోని ఆయనని అదుపులోకి అయితే తీసుకున్నారు. శ్రేసన్ ఫార్మా తయారు చేసిన కోల్డ్ రిఫ్ దగ్గుమందు తాగి ఒక్క మధ్యప్రదేశ్లోనే ఇరవై మంది దాకా చిన్నపిల్లలు చనిపోయారన్న ఆరోపణలైతే ఉన్నాయి. పోలీసులు రంగనాథ్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేపట్టారు. గురువారం అరెస్ట్ చేసినట్లయితే సమాచారం. ఇక రాజస్థాన్ రాష్ట్రంలోనూ కోల్డ్ రిఫ్ తాగి చాలా మంది చిన్నపిల్లలు చనిపోయారన్న ఆరోపణలైతే ఉన్నాయి. దగ్గుమందు తాగిన తర్వాత పిల్లలు కిడ్నీ ఇన్ఫెక్షన్ కు గురైనట్లు తెలుస్తోంది. ఇప్పటికే దేశంలో అన్ని రాష్ట్రాలు కోల్డ్ రిఫ్ దగ్గుమందు వినియోగాన్ని నిషేధించాయి. కోల్డ్ రిఫ్ ను చిన్నపిల్లల్లో జలుబు, దగ్గు నివారించడానికి వాడతారు. ఆ దగ్గుమందుపై ఆరోపణలు రావడంతో తమిళనాడు అధికారులు శాంపిల్స్ సేకరించి టెస్ట్ చేయిస్తున్నారు. ఆ దగ్గుమందు ప్రమాదకరమైందని ల్యాబ్ రిపోర్టులు వచ్చాయి. ఆ దగ్గుమందులో డైథిలిన్ గ్లైకాల్ అనే విషపూరితమైన ఇండస్ట్రియల్ కెమికల్ ఉన్నట్లు అధికారులు తేల్చారు. డైథిలిన్ గ్లైకాల్ మనుషులు వాడకూడదని తేల్చారు. డైథిలిన్ గ్లైకాల్ ఉన్న మందుల్ని తీసుకోవడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్, ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని గతంలో ఈ కెమికల్ కారణంగా చాలా మంది చనిపోయినట్లయితే సమాచారం. పలు దేశాలు మెడిసిన్స్ లో ఈ కెమికల్ వాడకాన్ని నిషేధించాయి. అయినా కూడా కొన్ని కంపెనీలు కాస్ట్ కటింగ్ కోసం ఈ కెమికల్ అయితే వాడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వీటిపై చర్య తీసుకునే అవకాశాలైతే ఉన్నాయి.